Sir okay.
ఈరోజు జనగామ పట్టణంలో రీసెంట్గా ఆటోమొబైల్ థెఫ్ట్, అంటే ఆటోమొబైల్ థెఫ్ట్ అంటే ఆటోలు, తర్వాత బైక్స్, ఇవన్నీ థెఫ్ట్ చేసే ఒక గ్యాంగ్ని మన సిఐ గారు, ఏసీపీ గారి ఆధ్వర్యంలో క్రైమ్ టీము వీళ్ళందరూ కలిసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో మొత్తం నలుగురిని పట్టుకున్నారు. ఈ నలుగురు కూడా అందరూ హైదరాబాద్ సిటీకి చెందిన వాళ్ళే. ఇద్దరు రాజేంద్ర నగర్ వాళ్ళు, ఒకతను వచ్చి లంగర్ హౌస్ దగ్గర, ఒకతను వచ్చి వట్టపల్లి దగ్గర ఫాతిమా నగర్. అయితే ఈ నలుగురు పేర్లలో ఒకటి సయ్యద్ ఇమ్రాన్, ఫిరోజ్ అలీ ఖాన్, అజరుద్దీన్ అండ్ మహమ్మద్ బాబర్. ఈ నలుగురు యాక్చువల్గా వీళ్ళు ఇంతకుముందు ప్రీవియస్ అఫెండర్స్, ఆల్రెడీ ఇంతకుముందు జైలుకి పోయి వచ్చిన వీళ్ళకి చిలకలగూడలో అరెస్ట్ ఇంతకుముందు దొంగతనాలు చేసి జైలుకి పోయి రిమాండ్ నుంచి బయటకు వచ్చారు. వీళ్ళు ఏంటంటే మెయిన్గా బాగా తిరుగుకుంటూ తాగటానికి, తర్వాత గాంజాయి తీసుకోవటానికి, వీటన్నిటికీ, తర్వాత జల్సాల గురించి డబ్బులు కావాలంటే వీళ్ళంతా ఆటో డ్రైవర్లు, కానీ ఆటో నడపడం ద్వారా ఏమొస్తుంది కాబట్టి వీటన్నిటిని పక్కదారులు ఎంచుకొని నిదానంగా దొంగతనాలు స్టార్ట్ చేశారు. ఫస్ట్ రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ జహీరాబాద్లో ఒకటి చేశారు దొంగతనం. జహీరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ బీబీ నగర్ ఏరియాలో ఇంకొక ఇది చేశారు దొంగతనం, బైక్ మళ్ళీ. దాని తర్వాత 2 ఆటోలు మన దగ్గర దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 2 ఆటోలు, 3 బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ ఈరోజు రిమాండ్కు పంపుతున్నారు. క్రైమ్ టీం అయితే మనకి పాత క్రైమ్ టీమే ఉంది. ఇన్స్పెక్టర్ గారు మళ్ళీ ఈ కొత్త అంటే మన దగ్గర ఈ మధ్యలో దొంగతనాలు యాక్చువల్ కంట్రోల్గానే ఉంది. ఈ మొత్తము ఇదంతా కంట్రోల్గానే ఉంది కాబట్టి పెద్ద అంత ప్రెస్ మీట్లు మీ దగ్గర రాలేకపోతున్నాం. చెప్పాల్సిన అంత ర్యాంపెంట్గా కానీ అంత ఘోరంగా కానీ ఏమీ దొంగతనాలు ఏం జరగట్లేదు యాజ్ ఆఫ్ now. వీళ్ళని కూడా అంటే మేము ఇమ్మీడియట్గా వీళ్ళు కొత్త స్టార్ట్ చేయగానే ఇమ్మీడియట్ అలర్ట్ అయినా ఉన్నట్టు. ఎప్పటికప్పుడు పాత కేసులు అన్నీ పోతున్నాయి కాబట్టి కొత్త కేసులు అలర్ట్ అయ్యి మన సిఐ గారు రఘు, తర్వాత ఏసీపీ గారు, క్రైమ్ టీము వీళ్ళందరూ కలిసి దీన్ని చేశారు. ఇంకా ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లు కూడా ఉన్నాయి, తొందరలోనే పట్టుకొని ఇంకో ప్రెస్ మీట్ కూడా పెడతాం మేము. కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు వాళ్ళందరినీ మీ ఎదురుగా ప్రొడ్యూస్ చేసి రిమాండ్ పంపుతాం.
Audio Jungle.